మహిళలకు సంబంధించి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళు ట్రై శిక్షణ పొంది ఏం చేయాలి ఏందనేటటువంటి విషయంలో మాట్లాడతారు. మీరు మీరు కాదు
మీకు అన్ని కనిపిస్తాయి ఈ ఏ దేనికి సంబంధించిందని. సో ఈ వీటిని మీరు వీలైనంత వరకు ఉపయోగించుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి.
District legal service authority madam గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా చైర్మన్ మండల లీగల్ సర్వీస్ అథారిటీ మరియు senior civil judge P Chaitanya madam గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. కామేశ్వరి మేడం అడ్వకేట్ గారిని కూడా వేదికను అలంకరించవలసింది.
గౌరవనీయులైన నెల్లూరు జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ చైర్మన్.
కాబట్టి ఇక నేను దాని గురించి డీటెయిల్గా చెప్పకుండా ఒక సింపుల్ యాక్ట్ గురించి చెప్తాను. ఎప్పుడో రెండు వేల ఏడులో యాక్ట్ అమల్లోకి వచ్చినప్పటికీ కూడా మన వృద్ధులకి సంక్షేమం కోసం అమల్లోకి తీసుకొచ్చిన యాక్ట్, కానీ అది తెలియకుండానే చాలా వరకు సఫర్ అవుతున్నారు కనుక Senior Citizens Welfare and Protection Act two thousand seven గురించి కొన్ని కీ పాయింట్స్ మాత్రం చెప్తాను. మన ఇంటి చుట్టుపక్కల్లో లేదా మన ఇంట్లోనే చాలామంది అమ్మమ్మలు, తాతయ్యలు లేదా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ ఉన్న ఉన్నప్పుడు వాళ్ళకి జీవన భృతి కోసం మా దగ్గరికి లీగల్ సర్వీసెస్ అథారిటీస్కి బోలెడన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. మా కోడలు సరిగా చూడలేదు మమ్మల్ని, మా మా ఆస్తంతా రాయించేసుకున్నారు, కానీ మా విషయంలో మాకు చూడాల్సిన మెడికల్ ఎయిడ్ కానీ అలాంటివి ఇవ్వడం లేదు అనే కంప్లైంట్స్తో వస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో వస్తున్న కంప్లైంట్స్ అన్నీ ఇవే ఉన్నాయి కనుక ఆ చట్టం గురించే చెప్తాను. ఒకవేళ ఆ వృద్ధులకు ఉన్నటువంటి ఆస్తిని వాళ్ళ తదనంతరం లేదా ఎవరికైనా వాళ్ళంతటా వాళ్ళు వీలునామా రాసిచ్చి ఆ ఇచ్చే పర్పస్ వీళ్ళని బాగా చూసుకుంటారు అనే ఒక ఉద్దేశంతో గనక ఎవరికైనా లైఫ్ ఎస్టేట్ కన్ఫర్ చేసి వాళ్ళకి ఆ ప్రాపర్టీ ఇచ్చినా లేదా గిఫ్ట్ రాసి ఇచ్చినా, మాకు రాసి ఇచ్చేశారు కదా ఇంకా మాదే మీది కాదు అని చెప్పి వాళ్ళని వాళ్ళ మీద ఏ ఎటువంటి కేర్ తీసుకోకుండా ప్రాపర్టీ మాత్రమే ఎంజాయ్ చేస్తూ ఉన్నట్టయితే, వాళ్ళు ఏ డాక్యుమెంట్ అయితే ఆ ముసలి వాళ్ళు రాసి ఇచ్చారో ఆ పెద్దవాళ్ళై ఆ డాక్యుమెంట్ని క్యాన్సిల్ చేసి తిరిగి ఆ ప్రాపర్టీని మళ్ళీ ఆ పెద్దవాళ్ళకి అప్పచెప్పగలిగేటటువంటి అద్భుతమైన చట్టం అది. కనుక ఎవరైనా మన మీ చుట్టుపక్కలలో ఎవరి వల్లనైనా బాధింపబడుతూ ఉంటే పెద్దవాళ్ళు వాళ్ళకి ఆస్తి ఉండి ఆ ఉన్న ఆస్తిని పిల్లలు చూస్తారని ఒకవేళ ఉద్దేశంతో రాసి ఇచ్చేసి ఉంటే వాళ్ళు కనుక సఫర్ అవుతూ ఉంటే వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి. ప్రాపర్టీ రాలేదు కదా మేము ఎందుకు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ బేర్ చేయాలి అని అనకూడదు. సో ఈ విషయాన్ని మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కొంచెం ఎనలైట్ చేసి మన చుట్టుపక్కల మన బాగు కోసం కష్టపడి చిన్నప్పటి నుంచి మనల్ని పెంచి పెద్ద చేసిన పెద్దవాళ్ళ విషయంలో కూడా మనకి బాధ్యత ఉంటుంది అన్న విషయాన్ని తెలియచేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ thank you.